హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. సో ఈరోజు ఏం చేద్దామంటే మనం Nifty support levels, resistance levels, దాని తర్వాత బ్యాంక్ NIFTY లెవెల్స్ అనేది చూద్దాం. కొన్ని సెక్టార్లో రొటేషన్ అనేది జరుగుతుంది. నిన్నటిదాకా కొన్ని సెక్టర్స్ బాగున్నాయి, ఇప్పుడు ఏంటంటే కొత్త సెక్టర్స్ అనేది రావడం జరిగింది. సో అటువంటి సెక్టర్స్, దాని తర్వాత డెలివరీకి ఉన్న స్టాక్స్ అనమాట, హైయెస్ట్గా డెలివరీ తీసుకున్న స్టాక్స్, అంటే దేంట్లో హెవీగా వాల్యూమ్స్ అనేది జనరేట్ అవుతున్నాయి, వీటి గురించి ఈ వీడియోలో మనం చూద్దాం. ముఖ్యంగా NIFTY ఫిఫ్టీ అయితే ఒక రకంగా ఏంటంటే షార్ట్ కవరింగ్ అయితే జరిగింది. ఎందుకంటున్నానంటే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ మనం చూసుకున్నట్టయితే నిఫ్టీలో ఇరవై నాలుగు వేల ఎనభై అనమాట. ప్రస్తుతం ఎంత ఉంది? ఇరవై నాలుగు వేల ఆరు దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఇరవై నాలుగు వేల ఎనభై అనేది దాటిందంటే మనకి అక్కడి నుంచి కూడా ఇరవై నాలుగు వేల ఐదు వందల యాభై, ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎనభై అనే లెవెల్ అనేది వెళ్ళటానికి పాసిబిలిటీ ఉంది. ఎందుకంటే మనకి కిందకు వెళ్ళి పైకి వెళుతుంది కాబట్టి దీన్ని షార్ట్ కవరింగ్ అని చెప్పేసి చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ప్రీవియస్ డే హై కూడా అయితే బ్రేక్ చేయలేదు. అండ్ ఇక డౌన్ సైడ్ విషయానికి వస్తే మనకి ఇక్కడ నుంచి కూడా ఒక డెబ్బై ఆరు పాయింట్లు ఒక స్ట్రాంగ్ సపోర్ట్ కనిపిస్తుంది. నంబర్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై. ఒకవేళ ఆ లెవెల్ కన్నా బ్రేక్అవుట్ అయిందంటే ఇమీడియట్గా ఇమీడియట్గా మనకి ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై, ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై జోన్కి వచ్చే అవకాశం, టెస్ట్ చేసే అవకాశం సిగ్నిఫికెంట్గా కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి ఏంటంటే మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు రౌండ్గా ఆ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వడం, దాని తర్వాత సస్టైన్ అయితే అక్కడ నుంచి కూడా ఒక యాభై నుంచి డెబ్బై పాయింట్లు NIFTY అనేది పెరగడానికి స్కోప్ అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా బ్యాంక్ నిఫ్టీలో మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా కోటాక్ బ్యాంకు, ఫెడరల్ బ్యాంకు నిన్నటి రోజున టాప్ గెయినర్స్గా ఉన్నాయి. ప్రస్తుతం ఏంటంటే ఫ్రెండ్స్ మనకి లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా బ్యాంక్ NIFTY లోవర్లో క్రియేట్ చేసుకుంటూ వస్తుంది. అఫ్కోర్స్ నిన్న కొంచెం డోజీ క్రియేట్ అయింది. నిఫ్టీతో కంపేర్ చేస్తే బ్యాంక్ NIFTY అయితే కొద్దిగా వీక్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతానికి మనకి ఫిఫ్టీ థౌజండ్ ఎయిట్ ఎయిట్ దగ్గర ట్రేడ్ అవుతుంది, అంటే రఫ్గా ఫిఫ్టీ థౌజండ్ నైన్ హండ్రెడ్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఒకవేళ fifty thousand six hundred and fifty అనేది బ్రేక్అవుట్ అయిందంటే ఇమీడియట్గా మనకి fifty thousand three fifty levels, fifty thousand three hundred levels ఇమీడియట్గా మనకు చూడటానికి డౌన్ సైడ్ అయితే పాసిబిలిటీ ఉంది. అదేవిధంగా fifty one thousand one fifty, fifty one thou one thousand two hundred ఈ లెవెల్స్ అనేది మనకి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్గా ఉన్నాయి. ఒకవేళ market fifty one thousand one fifty, fifty one thousand two hundred లెవెల్ని మల్టిపుల్ టైమ్స్ బొంబార్డ్ చేసింది అంటే ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే షార్ప్గా షార్ట్ కవరింగ్ ర్యాలీ అనేది రావచ్చు. ఒకవేళ వస్తే కూడా fifty one thousand four fifty, fifty one thousand five hundred level ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సిన రెసిస్టెన్స్ లెవెల్ అని చెప్పేసి బ్యాంక్ నిఫ్టీలో చెప్పుకోవచ్చు. ఇక సెక్టోరల్ ఇండిసెస్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఆటో ఇండిసెస్ అనేది ఆల్రెడీ టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా చాలా బుల్లిష్గా ఉంది. అయితే ఆ బుల్లిష్నెస్ అనేది స్టిల్ కొనసాగుతుంది. ఎందుకంటున్నానంటే దీంట్లో ఉన్న అన్ని స్టాక్స్ కూడా హండ్రెడ్ డేస్ మూవింగ్ యావరేజ్ పైన, two hundred days moving average పైన ట్రేడ్ అవుతున్నాయి అంటే డెఫినెట్గా ఇన్వెస్టర్ సెంటిమెంట్ ఏంటంటే లాంగ్ టర్మ్లో బుల్లిష్గా ఉన్నారు. ఇండి హెల్త్ కేర్ ఇండిసెస్కి సంబంధించిన స్టాక్స్ అనేది కూడా రీసెంట్గా అన్ని స్టాక్స్ కూడా hundred days moving average, two hundred days moving average పైకి రావడం అనేది గమనించవచ్చు. దీని అర్థం ఏంటంటే ఈ సెక్టారు రొటేషన్ జరుగుతుందన్నమాట. మేబీ ఇన్ కమింగ్ ఇయర్స్లో వీటిల్లో ఏంటంటే అంటే మంత్స్ ఇయర్స్ అనమాట మంచి పొటెన్షియల్ ఉన్న మూమెంట్స్ లైక్ ఏదైతే NIFTY ఆటో ఏ విధంగా కొనసాగిందో లాంగ్ రన్లో అలాగా కొనసాగడానికి స్కోప్ ఉన్న సెక్టార్ అనమాట ఇది. అందుకని NIFTY హెల్త్ కేర్ అనేది కూడా దాంట్లో ఉన్న స్టాక్స్ అనేది కూడా ఒకసారి వాచ్ లిస్ట్లో పెట్టండి. దాంట్లో అవుట్ పర్ఫామ్ చేస్తున్న స్టాక్స్ అనమాట, ఇది బెంచ్ మార్క్తో కంపేర్ చేయండి NIFTY కానీ NIFTY ఫైవ్ హండ్రెడ్ కానీ, అటువంటి స్టాక్స్ని మనం ఫిల్టర్ చేసుకుంటే లాంగ్ టర్మ్లో మంచి రిజల్ట్స్ రావచ్చు. ఇక అదే ఇండిసెస్ అనమాట ఫార్మా, ఇది కూడా సెక్టార్ వైజ్గా చూసుకున్నట్టయితే ఫార్మా హెల్త్ కేర్ రెండు ఒకటే, but different indices. Pharma indices కూడా మనం చూసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ స్టాక్స్ లేవు, కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆ ఇండిసెస్లో ఉన్న స్టాక్స్ అన్నీ కూడా హండ్రెడ్ డేస్ మూవింగ్ యావరేజ్ పైన, two hundred days moving average పైన ట్రేడ్ అవుతున్నాయి. అందుకని ప్రస్తుతానికి మనం నెక్స్ట్ షార్ట్ టర్మ్ కోసం కానీ లేకపోతే లాంగ్ టర్మ్ కోసం కానీ health care and pharma indices అనేది రెండు కూడా వాచ్ లిస్ట్లో పెట్టుకోవచ్చు. ఇక NIFTY ఫైవ్ హండ్రెడ్ యూనివర్స్ నుంచి కొన్ని స్టాక్స్ అనేది నెక్స్ట్ వీక్స్ కోసం మనం రైడార్లో పెట్టడం అనేది జరిగింది. అయితే NIFTY ఫైవ్ హండ్రెడ్ యూనివర్స్లో మనం వాల్యూమ్ బేస్ చేసుకొని కొన్ని స్టాక్స్ అనేది తీసుకున్నాం, అండ్ డెలివరీ పర్సంటేజ్ని తీసుకొని కూడా బేస్ చేసుకుని కూడా కొన్ని స్టాక్స్ అనేది మనం తీసుకోవడం అనేది జరిగింది. అయితే హైయెస్ట్గా వాల్యూమ్స్ దేంట్లో ఉన్నాయి అనేది మనం చూస్తే జ్యోతి ల్యాబ్ కనిపిస్తుంది, M H R I L, Data Patterns, Godfrey Philip, Vaibhav Global, Jamna Auto, Whirlpool, M M T C Clean and Renuka Sugars అనేది కనిపిస్తుంది. వీటిలో హైయెస్ట్ వాల్యూమ్స్ కనిపిస్తున్నాయి కాబట్టి మనకి నెక్స్ట్ వీక్కి మొమెంటం ఉండొచ్చు. ఆ యొక్క స్టాక్స్లో ఏదో జరుగుతుందని చెప్పేసి వాల్యూమ్ మనకి ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హైయెస్ట్గా డెలివరీ పర్సంటేజ్ తీసుకుంటున్న స్టాక్స్లో మనం చూసుకున్నట్టయితే Manyavar, CRISIL, Ratnamani, Sapphire, Bayer Corp, Credit Access, Metro Brand, Rustmoji, Grindwell, DMart అనేది కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవి ప్రస్తుతానికి మనం నెక్స్ట్ వారం కోసం కావచ్చు, నెక్స్ట్ మంత్ కోసం కావచ్చు వాచ్ లిస్ట్లో పెట్టుకుందాం. సెక్టార్ వచ్చేసరికి health care sector and pharma sector rotation జరిగే స్కోప్ కనిపిస్తూ ఉంది. సో ఇది మనం కొన్ని డేటా పాయింట్స్ అనేది కలెక్ట్ చేయడం జరిగింది నెక్స్ట్ వీక్ కోసం. సో మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Stay tune. ధన్యవాదాలు.